నేటి నుంచి సాగు యోగ్యం కాని భూముల సర్వే. క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించనున్న వ్యవసాయ, రెవెన్యూ అధికారులు. ఈ నెల 21, 22 తేదీల్లో గ్రామ సభల్లో వివరాల వెల్లడి. తర్వాత భూ భారతి పోర్టల్లోకి అప్లోడ్. ఈ నెల 26వ తేదీ నుంచి అమలు కానున్న రైతు భరోసా పథకంలో కీలకమైన వ్యవసాయ యోగ్యం కాని భూముల నిర్ధారణ ప్రక్రియ గురువారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతుంది. ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. భూభారతి పోర్టల్లో పొందుపర్చిన రెవెన్యూ గ్రామాల వారీ వ్యవసాయ యోగ్యం కాని భూములను ఆయా గ్రామాల రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఏఈఓ సందర్శిస్తారు. వ్యవసాయ యోగ్యత లేని భూముల ప్రింటౌట్లు తీసుకొని విలేజ్ మ్యాప్, గూగుల్ మ్యాప్, గ్రామ పంచాయతీ లేఅవుట్లు, డీటీసీపీ లేఅవుట్లు, భూసేకరణ రికార్డులు, రెవెన్యూ రికార్డుల వంటి వాటితో సరిపోల్చుకొని జాబితాను సిద్ధం చేస్తారు. వీరిచ్చిన జాబితా ఆధారంగా తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారి ఆయా భూములను సందర్శించి తుది జాబితాను రూపొందిస్తారు. తర్వాత ఈ జాబితాను ఈ నెల 21, 22 తేదీల్లో జరిగే గ్రామ సభల్లో ప్రదర్శించి చదివి వినిపించిన తర్వాత ఆమోదం తీసుకుంటారు. తర్వాత గ్రామాల వారీగా వ్యవసాయ యోగ్యం కాని భూములను పట్టికను భూభారతి పోర్టల్లోకి సంబంధిత అధికారి డిజిటల్ సంతకంతో అప్లోడ్ చేస్తారు. ఇలా అప్లోడ్ చేసిన భూములను రైతు భరోసా కోత విధించి మిగతా భూములకు ఈ నెల 26 నుంచి పెట్టుబడి సాయం అందజేస్తారు. ఈ మేరకు బుధవారం జిల్లా కలెక్టర్లతో జరిగిన టెలికాన్ఫరెన్స్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. సాగు యోగ్యం కాని భూముల రకాలు: ఇండ్లు లేదా కాలనీలుగా మారిన అన్ని రకాల భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు, గోదాములకు, మైనింగ్కు వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్ళు రప్పల గుట్టలతో నిండిన భూములు.